అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా కేసీఆర్కి ఊహించని మరో బిగ్ షాక్ అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము. ఇక లోక్సభ ఎన్నికల్లో ఘోర పరాభవాన్ని మూటగట్టుకున్న బీఆర్ఎస్ పార్టీకి భారీ షాక్ తగలనుంది. కారు గుర్తుపై గెలిచిన గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ కండువా కప్పుకోనున్నారు. ఈ మేరకు ఇప్పటికే ఆయన హైదరాబాద్ మంత్రి జూపల్లిని పలుమార్లు కలిశారు. మరో రెండు లేదా మూడు రోజుల్లో సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇక స్థానికంగా ఎమ్మెల్యేలకు గద్వాల జెడ్పీ చైర్పర్సన్ సరితకు మధ్య విభేదాలు తారాస్థాయికి చేరడంతో పార్టీ మారాలనే ఆలోచనలో ఆయన ఉన్నట్లుగా సమాచారం. అయితే మొదట తెలుగుదేశం పార్టీలో పొలిటికల్ కెరియర్ ప్రారంభించిన కృష్ణమోహన్ రెండు వేల తొమ్మిదిలో గద్వాల నియోజకవర్గం నుంచి పోటీ చేసి పరాజయం పాలయ్యారు. అనంతరం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సమక్షంలో రెండు వేల పద్నాలుగులో ఆ పార్టీలో చేరి మళ్లీ గద్వాల నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత వచ్చిన రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడు సాధారణ ఎన్నికల్లో వరుసగా గద్వాల ఎమ్మెల్యేగా గెలుపొందారు.